ఇంకా కొంచెం పూరి కూడా పెడదాం. ఫస్ట్ బయటకు వచ్చిందంటే బయట దేవతలకు పెట్టాలి. ఇప్పుడైతే మా తిరుమలకు పెడతాం, ఎందుకంటే వాళ్ళు అండి నన్ను వాళ్ళకే ఫస్ట్ పెట్టాలి. తిను, నేను పెడతాన్నా, ఇది నాదే.
కొంచెం గంతగనం పూరీలు ఉన్నాయి.
చికెన్ అండి, చికెన్, వేడి వేడి చికెను, చల్ల చల్లటి పూరీలు.
చాలు.
పట్టు ఆపే మళ్ళీ తిందురు.
ఇంతగానం
ఇగో ఇది అయితే అమ్మకు, మా జషిక పాపకి ఎత్తి ఇప్పుడు. వెయిట్, ఇదైతే మా జషిక పటమ్మ. ఇప్పుడు నేను వేసుకుంటా చూడండి ఫ్రెండ్స్, ఎట్లా వేసుకుంటా అంటే మినిమం ఉంటుంది. మళ్ళీ నా స్పెషల్ వచ్చి ఈరోజు ఏంటంటే మంచి లెగ్ పీస్లు అండి. చెప్పినా కదా తిడతాడు తమ్ముడు అయితే, క్షమించరా తమ్మి. బగారన్నం నాకు ఇష్టమైన గుడాలండి, సూపర్ చేసింది. అమ్మకు thanks, అక్కకు thanks.
నేనే చేసిన ఇవన్నీ కట్టెల పొయ్యి మీద.
బాగుంది ఫ్రెండ్స్, మొత్తం కట్ల పైన అక్క చేసిందంట. తాగడానికి అయితే థమ్స్ అప్. ఈ రోజు మా స్పెషల్ అయితే ఇది.